TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Rayalaseema factionism స్టైల్లో మరి దళిత యువకులను చిత్రహింసలు పెట్టి దారుణాతి దారుణంగా కొట్టారు. దీంట్లో కొంతమంది రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని మరి మాకు కొంత అనుమానంగా ఉంది. మరి ఈరోజు డిఎస్పీ గారు, అమలాపురం డిఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి ముగ్గురు యువకుల్ని మరి బంధించాము, ఇంకో ముగ్గురు పారిపోయారని చెప్తున్నారు. అసలు అసలైన ముద్దాయిల్ని మీరు ఎందుకు వెరిఫై చేయట్లేదని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దళిత యువకుడు దోనిపాటి మహేష్పై దాడి చేసిన కేసులో అసలు ముద్దాయిలను అరెస్ట్ చేయాలని వైసీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ డిమాండ్ చేశారు. అమలాపురం గడియార స్తంభం సెంటర్లోని పట్టణ పోలీస్ స్టేషన్ ఎదురుగా ప్రధాన రోడ్డుపై ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్తో పాటు వైసీపీ శ్రేణులు బైఠాయించారు. పోలీసులు పక్షపాతంతో కాకుండా నిష్పక్షపాతంగా దాడి కేసును దర్యాప్తు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ దాడి వెనుక రాజకీయ ప్రమేయం ఉందని ఎమ్మెల్సీ ఆరోపించారు. రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం కావాలని వైసీపీ శ్రేణులు నినాదాలు చేశారు.
రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, రెడ్ బుక్ అరికట్టాలి, సేవ్ కాలి.
దళితులపై దాడులను సేవ్ దళిత్. ఈ జిల్లాలో ఐనవోలు మండలానికి చెందినటువంటి దళిత యువకుడు దోనుపాటి మహేష్ మీద కొంతమంది వ్యక్తులు రౌడీ షీటర్లు దాడి చేయడం జరిగింది. అదే సందర్భంగా మేము దోనుపాటి మహేష్ని పలకరించడానికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగిందయ్యా అని చెప్పి అడిగినప్పుడు ఆ దోనుపాటి మహేష్ మాకు చెప్పింది ఏంటంటే, అన్నా మీకు జాబులు ఇప్పిస్తాం కాబట్టి రెండు లక్షల రూపాయలు తీసుకురండి అని చెప్పంటే కొంతమంది డబ్బులు ఇచ్చాం, వాళ్ళ జాబులు ఇప్పించలేదు, డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు ఇవ్వండి అయ్యా అని చెప్పి అడిగితే సరే డబ్బులు ఇస్తాం నువ్వు రా అని చెప్పేసి మమ్మల్ని తీసుకుని రామని చెప్పడం, అక్కడికి వెళ్ళిన తర్వాత బోడస్కూరు తదితర గ్రామాలు తిప్పుతూ మమ్మల్ని ఇష్టానుసారంగా ఒరే మాల్లా కొడక, ఒరే నువ్వు దళితుడు, నువ్వే మమ్మల్ని క్వశ్చన్ చేస్తావా అని చెప్పేసి అంటూ వాళ్ళు తీవ్రంగా కొట్టడం జరిగింది. గత పది రోజుల క్రితం అల్లవరం మండలంలో ఎస్సీ యువకుల మధ్య గొడవ జరిగితే ఆ గొడవని జస్ట్ పీస్ కమిటీ వేసి కూర్చొని మాట్లాడవలసింది పోయి పోలీసులు పీస్ కమిటీలు అటువంటిది ఏమేయకుండా ఒక వర్గాన్ని కొమ్ము కాస్తూ మరొక వర్గం ఎనిమిది మంది యువకుల మీద అన్యాయంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి చిత్ర చిత్రహింసలు పెట్టి వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది. అంటే మా ఎస్సీ యువకుల్ని రిమాండ్ పంపించేంత శ్రద్ధ మీకు ఇతర వర్గాల వారిని పంపించే శ్రద్ధ ఎందుకు లేదు మీకు అని చెప్పి సందర్భంగానే పోలీసు వారిని కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఒకే ఒకటి చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వానికి మీరు ఎన్నైనా ఎక్కడైనా చేయండి, doctor B doctor B R Ambedkar Konaseema జిల్లాలో మాత్రం ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తే మేము ఎట్టి బస్సులో ఒప్పుకోం. ఈ జిల్లాకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టుకున్నాం కాబట్టి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే ప్రతి ఒక్కరు నడుస్తూనే సక్రమంగా ఉంటుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామంటే మీరు మమ్మల్ని తేనె తొట్టును కెలికి మీరు బయటికి తెచ్చుకున్నట్టు అవుతుందని చెప్పి సందర్భం హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
Amalapuram Chandana brothers లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery, shoe land pi special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.